స్నేహానికి చిహ్నం Tanguturi Srinayya. స్నేహానికి చిహ్నం ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి శీనయ్య. స్నేహం కులం, మతం, ఆస్తులు, అంతస్తులు, చదువు అవి ఏమీ చూడకుండా స్నేహం చేయటం, స్నేహితుల కోసం పనిచేయటం సీనయ్య గుణం. ఏపీ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ రంగ ప్రవేశం సీనయ్య కూడా బీసీ కుటుంబంలో అడుగులో అడుగు వేస్తూ బీసీ రాజారెడ్డి మంచి స్నేహితునిగా 45 సంవత్సరాలుగా సుదీర్ఘ స్నేహంతో రాజకీయాల్లో కూడా బీసీ కుటుంబానికి అడుగులో అడుగు వేస్తూ ముందుకు వెళ్లటం జరుగుతుంది. మొదటిసారిగా బనగానపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా BC Janardhan Reddy గెలవటానికి ఆర్యవైశ్య సామాజిక వర్గాల్లో బలమైన నేతగా టంగుటూరి శీనయ్య కృషి చేశారు. గెలిచిన మరుసటి రోజు నుండి తన అనుచర వర్గానికి మంత్రి BC Janardhan Reddy సహకారంతో ఎంతో సహాయ సహకారాలు సీనయ్య అందిస్తున్నారు. సీనయ్యను తన అన్నగా భావించి ఈ బనగానపల్లి పట్టణ ప్రజల కోసం మనం ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలు చేసి BC Janardhan Reddy ప్లాస్టిక్ను నిర్మూలించి ఆరోగ్యవంతమైన బనగానపల్లెగా తీర్చిదిద్దాలని సంకల్పం బీసీ ఇంద్రారెడ్డి చేయటంతో ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా బీసీ ఇంద్రారెడ్డి ఆలోచనను అమలు చేసే పనిలో సీనయ్య నిమగ్నమై ప్లాస్టిక్ను పూర్తిగా నిర్మూలించడం జరిగింది. అందులో భాగంగా నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్యకు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నారు అభిమానులు.